ఇలాంటి నాయకులు ఉంటేనండి నాశనం అయిపోతారండి జనాలు. ఏమంటే ఇలాంటి నాయకులు ఉంటే నాశనం అయిపోతారండి జనాలు. ప్రతికూల పరిస్థితి వస్తే దేవుడి నిమిత్తం నిలబడలేని అసమర్థుడండి అహరోను. ఏ అంటే అంటాడో చంపేద్దామని వచ్చేసా, చంపేస్తే నువ్వు దేవతను చేసేస్తావా? ఆ ప్రాణాలు కాపాడుకోవడానికి చెయ్యొద్దు, ఆ ప్రాణాలను దక్కించుకుందామనా అగ్నిలోకి వెళ్ళిపోయారు షద్రకు మేషాకు అబేద్నెగోలు. ఆ ప్రాణాలు దక్కించుకుందామనా దానియేలు సింహాల బోన్లోకి వెళ్ళిపోయాడు. ప్రాణాలు కోల్పోయిన ఆత్మను కాపాడుకుందామని. హల్లెలూయా. మరి అహరోను ఏం చేశాడు? ప్రతికూల పరిస్థితి వచ్చింది, మీద పడిపోయి కొట్టేసేలా ఉన్నారు, కొట్టడం ఎట్లు చంపేసేలాగా ఉన్నారు. వాళ్ళు అన్నారు దేవత చెయ్యి అన్నారు. ప్లాన్ నేను ఇచ్చాను, చెవుల్లో ఉన్న తీసేయమన్నాను, చెవుల్లో ఉన్న పోగులు తీసేయమన్నాను, బంగారం అందరూ తీసిచ్చేశారు. అవన్నీ కూడా దూడ కింద చేసేసాను.